శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. 1000 కోట్లు ఇచ్చినా సరే ఈ నెల 29వ తేదీన శనివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన పాల్గొన అమావాస్య రోజుననే ఈ సంవత్సరంలో ఏర్పడేటటువంటి మొట్టమొదటి సూర్యగ్రహణం, దాదాపుగా 100 ఏళ్ల తర్వాత రాబోతున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. గుండెలు పగిలే నిజం, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీన అమావాస్య రోజునే సూర్యగ్రహణం నుండి కుంభరాశి వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అలాగే అవమానం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క గోచార ఫలితాలు ఎటువంటి అదృష్ట ఫలితాలు అనేవి కుంభరాశి వారు పొందుకోబోతున్నారు అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి అంటే, ఈ కుంభరాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్య గుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, అలాగే ఖర్చు చేయడం, అదేవిధంగా ఈ విషయం పట్ల కూడా భయం అనేది లేని వారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగిస్తారు. మనసులో అనుకున్నది మాత్రమే వీరు చేస్తారు. ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటూ తన చుట్టూ ఉన్న స్నేహితులను అలాగే కుటుంబ సభ్యులను కూడా సంతోషంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. ఇక ఈ కుంభరాశి వారు ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పరితనాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి విశాలమైన దృక్పథం వీరి సొంతం. అదేవిధంగా ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, పొదుపరులుగా కనిపిస్తారు, మనోనిబ్బరానికి కలిగి మానవత వాదులై ఉంటారు. అలాగే ఎంతోమంది స్నేహితులు కూడా ఈ రాశి వారికి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ఈ కుంభరాశి వారు ప్రయత్నిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అందరికీ సలహాలు, సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి నైజం ఈ కుంభరాశి వారి యొక్క సొంతమని చెప్పొచ్చు. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీన శనివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజుననే దాదాపుగా 100 ఏళ్ల తర్వాత ఈ సంవత్సరంలో ఏర్పడేటటువంటి మొట్టమొదటి సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు అనే చెప్పుకోవాలి. అయితే వీరి ఆదాయం చూసుకుంటే 14గా కనిపిస్తుంది, వ్యయం చూసుకుంటే 14గా కనిపిస్తుంది, రాజపూజ్యం 6గా, అవమానం 1గా కనిపిస్తుంది. కాకపోతే వీరికి ఆర్థిక పరమైన అంశాలలో కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అంటే చాలా అవసరం. కానీ మిగిలిన అంశాల్లో మాత్రం వీరికి చాలా అనుకూలవంతంగా ఉంటాయి. అలాగని ఆర్థిక పరంగా దిగజారిపోయేటటువంటి పరిస్థితులు అస్సలు కనిపించడం లేదండి. వీరు ప్రణాళికాబద్ధంగా ఖర్చులు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా వీరు డబ్బులను పొదుపు చేసుకుంటారు. ఇక కుంభరాశి వారు ఈ 2025వ సంవత్సరంలో ఖచ్చితంగా స్థిర చర ఆస్తులను కొనుగోలు చేసేటటువంటి సందర్భాలు వీరి జాతకంలో అధికంగా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారిలో ఎంతో కాలంగా బంగారం, వాహనం కొనుగోలు చేయాలని ప్రయత్నాలు చేస్తే ఈ సంవత్సరంలో తప్పకుండా వారు కొనుగోలు చేస్తారు. అలాగే భూముల విలువలు పెరగడం వల్ల ఈ కుంభరాశి వారు ధనవంతులయ్యే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వంశపారంపరంగా ఈ కుంభరాశి వారికి ఆస్తులు సంక్రమించే యోగం కనిపిస్తుంది. వాటిని దక్కించుకోవడంలో ఈ సమయంలో మీరైతే విజయాన్ని సాధించి తీరుతారు. అదేవిధంగా ఈ సమయంలో కోర్టు కేసులో మీకు తీర్పులు అనుకూలంగా వస్తాయి. అదేవిధంగా ఇక కుంభరాశి వారు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ కాలంలో అత్యధిక లాభాలను అందుకుంటారు. ఈ సమయంలో మీకు విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో సంవత్సరాలుగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా మీకు ఫలించి తీరుతాయి. ఇక మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వీసా, పాస్పోర్టుకు సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, ఆర్థిక పరంగా డబ్బులు సమకూర్చడం కావచ్చు, ఇటువంటి అంశాలన్నీ కూడా మీకు అనుకూలవంతంగా మారుతాయని చెప్పొచ్చు. ఈ విధంగా కుంభరాశి వారు అదృష్ట ఫలితాలు పొందుకుంటారు. ఇక వీరి వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అలాగే కుటుంబంలో ఉన్న కలహాలు అన్నీ దూరం అయిపోతాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు, గొడవలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన అలాగే ప్రశాంతకరమైన వాతావరణాన్ని మీరు చూస్తారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తొలగిపోవడంతో వారితో కలిసి ఆనందకరమైన సమయాన్ని మీరు గడుపుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో ఎవరైతే వస్త్ర వ్యాపారాలు, సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారు. అలాగే స్టీల్, ఐరన్, ఇత్తడి, అలాగే జనరల్ స్టోర్ లాంటి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అత్యధికమైన లాభాలు అయితే ఎంతో బాగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం అంటే లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. అలాగని సంవత్సరం అంతా అదే విధంగా ఉంటుందని కాదండి. మధ్యలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ ఓవరాల్గా సంవత్సరం మొత్తం కూడా కుంభరాశి వారు అధిక లాభాలను అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకునే వారికి మే నెల తర్వాత అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరంలో వివాహం కాని వారికి వివాహ యోగం అయితే కనిపిస్తుంది. ఇక మీరు సంవత్సరంలో అర్ధభాగం తర్వాత వివాహానికి సంబంధించి మంచి చక్కని నిర్ణయం తీసుకుంటారు. వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే మీరు వింటారు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా కూడా మీరు డబ్బులను సంపాదిస్తారు. ఇక ఎవరైతే అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతోంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఇరుగు పొరుగు వారితో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో కుంభరాశి జాతకులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారు ఎన్నో అదృశ్య ఫలితాలు పొందుకుంటారు. ఇక ఈ 2025 సంవత్సరం మార్చి 29వ తేదీన అమావాస్య రోజుననే 100 సంవత్సరాల తర్వాత రాబోతున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా కుంభరాశి వారు ఎన్నో రకాల అదృష్టవంతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారని చెప్పొచ్చు. ఇక ప్రేమ వ్యవహారంలో ఉన్నవారు వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆమోదాన్ని కూడా పొందుతారు. కుంభరాశి వారు మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. కానీ కొన్ని అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యల నిమిత్తం ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రణాళికాబద్ధంగా డబ్బును ఖర్చు చేయడం అనేది చాలా అవసరం. ఇక కుంభరాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వీరికి ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే కుంభరాశి వారు అనేక శుభ ఫలితాలను పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.